అందరికీ నమస్తే. సైబర్ నేరాలు రోజు రోజుకి పెరిగిపోతా ఉన్నాయి. అంత తెలిసిన వాళ్ళు కూడా బుట్టలో పడిపోతా ఉన్నారు. సైబర్ రకరకాలుగా వెంటనే ఉన్నాం కదా. సైబర్ క్రైమ్లో కొన్ని వేల కేసులు అవగాహనలు కల్పిస్తూ ఉన్నారు. ఓవైపు సోషల్ మీడియా ద్వారాగా ఆన్లైన్లో ఆఫ్లైన్లో సైబర్ క్రైమ్లు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. రకరకాల ఓటీపీలు వస్తూ ఉన్నాయి, లేకపోతే రకరకాల అన్నౌన్ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి అని చెప్పి జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నా కూడా ఆడ చేసే నేరగాలు కూడా కొత్త కొత్త రకాలన్నమాట. అసలు ఎన్ని రకాలంటే మామూలుగా కాదు. ఒకళ్ళేమో డెలివరీ బాయ్ వస్తాడు, ఒకడేమో ఫోన్ చేసి అంతా మన డీటెయిల్స్ తెలిసినట్టే మాట్లాడతాడు, నిజంగానే బ్యాంకు నుంచి మాట్లాడినట్టే ఉంటుంది, నిజంగా మనకేదో అదొక ఉపయోగకరమైనటువంటి ఓటీపీ వచ్చినట్టే ఉంటుంది. తెలిసి తెలియక లింక్ ఓపెన్ చేస్తే చాలు, కథం, అకౌంట్ నుంచి వెళ్ళి పైసలు పోతా ఉన్నాయి. ఇక ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వాలు కూడా కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు. ఆ తర్వాత కొన్ని మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేసినా కూడా ఎట్లయిపోయిందనంటే ఇన్ని రోజులు ఒక కొన్ని సిటీస్ కొన్ని సిటీస్లలో ఉండేటి సైబర్ క్రైమ్ అనేది ఇప్పుడు గ్రామీణ స్థాయిలో కూడా వెళ్ళిపోయింది. రకరకాలైనటువంటి ఏది నమ్మాలనో ఏది నమ్మకూడదో చాలా చిత్ర విచిత్రమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పటికి సైబర్ టీం అవగాహన కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దారుణమైనటువంటి పరిస్థితులు. ఇగో ఇది ఒక అరుదైనటువంటి ఘటన, విచిత్రమైనటువంటి ఘటన. నీ దగ్గర పాత నాణేలు ఇగో ఇక్కడ కనిపిస్తున్నా చూడండి ఒకసారి డిస్ప్లే మీద. పాత నాణేలు అప్పుడు ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, రూపాయి ఇట్లా పనిచేయనటువంటి పావలా ఈ నీ దగ్గర ఉంటే చెప్పు, ఇక ఇవి పంపిస్తే నీకు పైసలు వచ్చేస్తాయి. నువ్వు దాదాపుగా కోటి రూపాయల దాకా నీకు వచ్చేస్తున్నాయి, అన్ని లక్షలు వస్తున్నాయి, ఇన్ని లక్షలు వస్తున్నాయి అని చెప్పి అక్కడ ఒక విలేజ్, kamareddy జిల్లా బాన్సువాడ నియోజకవర్గం బీర్కూర్ మండల కేంద్రంలో నర్ర గంగారాం అనేటటువంటి వ్యక్తి దాదాపుగా ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మోసపోయిండు. నీ దగ్గర పాత నాణ్యాలు ఉంటే చెప్పని చెప్పి ఫోన్లు చేసిర్రు. ఇంకా నువ్వు ఇంత గెలుచుకున్నావు, ఆ గెలుచుకున్న అమౌంట్కి నువ్వు జిఎస్టీ కట్టాలి, గెలుచుకున్న అమౌంట్కి నువ్వు జిఎస్టీ కట్టాలి. ఇగో జిఎస్టీ కూడా తయారు చేస్తారు వాళ్ళు మన పేరు మీద. ఒకసారి చూడాలి మీరు, ఇది పెండింగ్లో ఉన్నట్టు G S T amount, customer G S T amount pending. ఇగో ఇట్లా నువ్వు పెండింగ్ జరుగుతా ఉన్నది, నువ్వు జిఎస్టీ కట్టాలి. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎంతో కొంత పర్సంటేజ్ ఉంటుంది కదా. నీకు ఒక ఫర్ సపోజ్ లక్ష వచ్చింది అనుకోండి, దానికి నువ్వు ట్వెల్వ్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ పద్నాలుగు వేలు ఎంతో జిఎస్టీ పంపు, జిఎస్టీ పంపితే నీకు పైసలు వచ్చేస్తాయని చెప్పి మొత్తం అసలు ఇక కళ్ళకి కట్టినట్టే ఉంటుంది, కళ్ళకి కట్టినట్టే ఉంటుంది. ఇక నీ పేరు మీద మొత్తం తయారు చేసేస్తాడు వాడు. మొత్తం తయారు చేసేసి ఇక రకరకాలుగా దానికి సంబంధించిన స్కానర్లు, ఇగో నువ్వు జిఎస్టీ కట్టినట్టు కూడా మళ్ళీ ఇగో నువ్వు జిఎస్టీ కట్టినట్టు అన్ని రకరకాలుగా చూపిస్తాడు వాడిగా. ఫర్ ఎగ్జాంపుల్ వేరే వాళ్ళవి కూడా చూపిస్తాడు. ఇగో ఇట్లా వస్తుంది నువ్వు కడితే జిఎస్టీ, జిఎస్టీ కడితే ఇక నువ్వు ఇట్లా వస్తుంది, నీ పేపర్ మీద మొత్తం ఇదైపోయింది, ఇక నువ్వు పైసలు మొత్తం సిద్ధం చే సిద్ధం చేసుకోవాలి, ఇంకేముంది కడితే అయిపోద్ది, కడితే అయిపోద్ది అనుకుంటా ఆయన్ని నానా రకాలుగా మోసం చేసిర్రు. ఇది పద్నాలుగో తారీఖున స్టార్ట్ అయింది, ఇదే జనవరి పద్నాలుగో తారీఖు స్టార్ట్ అయితే మనోడు ఇక వాయిదాల పద్ధతిలో కొడతానే ఉన్నాడు. పాపం వస్తాయేమో వస్తాయో అనుకున్న ఆశతోటి కొడతానే ఉన్నాడు. అది సైబర్ క్రైమ్ అని చెప్పి గ్రహించలేకపోయిండు ముందే. సైబర్ క్రైమ్ అనేది గ్రహించలేకపోతుంటే ఇంకొక వాళ్ళు చూడండి ఎట్లా చేస్తారో, ఇగో పైసలు మొత్తం రెడీ చేస్తున్నాం, వీడియో పెడతారు, నీ పేరు మీద పైసలు రెడీ అయిపోయినాయి ఆల్రెడీ. నర్రగంగారావుకి పంపించారు. ఇది బీర్కూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇగో గిట్లా పంపించారు పైసలు మొత్తం, ఇగో ఇంత అమౌంట్. దయచేసి ఆయన మోసపోయింది, ఇంకొకరు ఎవరు కూడా మోసపోకూడదని ఇగో ఇవన్నీ చూపిస్తా ఉన్నాం మీకు. ఇగో ఈ రకమైనటువంటి పద్ధతులు మోసాలు కూడా ఉంటున్నాయి అని చెప్పేసేసి మిషన్లకి వెళ్ళి మొత్తం పడతా ఉంటాయి పైసలు. ఇగో ఇడికెళ్ళి చూడండి, మొత్తం బాక్స్ సిద్ధమైపోతా ఉంటుంది, మిషన్ మిషన్ సిద్ధమైపోతా ఉంటాయి అని చెప్పి ఇక ఇవన్నీ చెప్పేసరికి ఇక మనోడు పైసలు కొట్టుడు స్టార్ట్ చేసిండు. ఐదు వేలు, రెండు వేల ఐదు వందలు ఒకసారి పంపించిండ్రు, మళ్ళా ఐదు వేలు ఒకసారి పంపించిండ్రు. ఇక ఫోన్ నెంబర్కి సంబంధించి ట్యాక్సులు, దానికి సంబంధించిన ట్యాక్సులు అవుతున్నాయి అని చెప్పి నాలుగు వేల ఐదు వందలు ఒకసారి పంపించిండు, పదివేల రూపాయలు ఒకసారి పంపించిండు, నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఒకసారి పంపించిండు, ఇగో ఇరవై వేల రూపాయలు ఒకసారి పంపించిండు, ఇరవై వేలు ఒకసారి పంపించిండు. ఇగో ఇదంతా కూడా ఇక అక్కడ నుంచి మొత్తం వాళ్ళు ఆడేటటువంటి గేమ్, ఇదంతా ఆడేటటువంటి గేము. ఇగో మేము అన్ని ఆల్రెడీ ఒకరికి చేసి చూపించినాం, ఇగో మేము పలానా దాంట్లో ఎంప్లాయ్ అని చెప్పి వాడు ఐడి కార్డు పంపిస్తాడు, అవసరమైతే వాడు ఆధార్ కార్డు పంపిస్తాడు, వేరే వాళ్ళకి పైసలు ఇచ్చినట్టు చూపిస్తాడు, నీ పేరు మీద జిఎస్టీ కట్టినట్టు చూపిస్తాడు. దయచేసి ఇవేవి నమ్మకండి. చాలా అంటే వందకి తొంభై తొమ్మిది శాతం పోయినటువంటి పైసలు వెనక్కి రావడం చాలా దారుణం. ఎందుకంటే ఇక్కడ చా అనేక మంది ఎడ్యుకేటెడ్ అయిపోయారు, సిటీలలో ఎడ్యుకేట్ అయిపోయి సైబర్ క్రైమ్ మీద కొంచెం అవగాహన పెంచుకున్నారు కాబట్టి ఇప్పుడు గ్రామీణ స్థాయిలోకి వచ్చేసారు వీళ్ళంతా. సైబర్ నేరగాలు కొత్త కొత్త పందాలు, వెరైటీ వెరైటీగా అనమాట. ఇక వెరైటీగా అసలు ఇక ఒక సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది, సెక్యూరిటీ అనేది లేకుండా పోయింది. పైసలు పోతా ఉన్నాయి, లింకులు నొక్కితే లక్షల లక్షలు పోతా ఉన్నాయి, వేలకు వేల కేసులు పెండింగ్లలో ఉన్నాయి. ఇలా hyderabad సిటీ సైబర్ క్రైమ్లో పెండింగ్లో ఉన్నాయి. ఒక గోల్డెన్ అవర్ అనేది ఒకటి ఉంటుంది. సరే పొరపాటును కూడా మీ పైసలు పోతే నిజంగా అది మీకు ఫేక్ అని తెలుస్తా ఉన్నది, నిజమైన ఫేకే పోయినాయి. నీదొక వెయ్యి పోయినా, రెండు వేలు పోయినా, నీదొక వంద రూపాయలు పోయినా, ఇగో ఎవరికో తెలియనటువంటి వ్యక్తులకు పైసలు పోయినప్పుడు దయచేసి వన్ నైన్ జీరో వన్కి మీరు కాల్ చేయాలి. వన్ నైన్ జీరో వన్కి కాల్ చేస్తే అప్పుడు ఖచ్చితంగా మీ పైసలు రిటర్న్ వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది, మ్యాక్సిమం ఆస్కారం ఉంటుంది. వన్ నైన్ జీరో వన్కి కాల్ చేస్తే గోల్డెన్ అవర్ అంటారు అనమాట దాన్ని. సైబర్ టీమ్ చెప్తా ఉంటుంది మనందరికీ కూడా. ఎప్పుడైతే నువ్వు ఖచ్చితంగా దాన్ని వన్ నైన్ జీరో వన్కి మీరు కాల్ చేయగలుగుతావో అప్పుడే మనం కొంత అమౌంట్ అనేది వెనక్కి వచ్చేటటువంటి ప్రయత్నం ఉంటుంది. ఇక one nine zero one one nine zero వన్కి వన్ నైన్ జీరో వన్ దీనికి కాల్ చేస్తే దయచేసి, ఎందుకంటే చూడ రకరకాల మోసాలు, డబ్బులు ప్యాకింగ్ చేస్తున్నారు, డబ్బులు ప్యాకింగ్లు చేస్తున్నారు, పంపి పంపిస్తున్నారు. ఇలా గంగారాం మోసపోయినట్టు మరి ఎవరు కూడా మోసపోకూడదు. ఇక ఆయన సరే కంప్లైంట్ పెట్టిండు, వాడికి వెళ్ళి కొత్త రకమైనటువంటి మోసం, పాత నాణేలు ఇవ్వండి, పాత నాణేలు ఇస్తే మీకు ఇక పైసలు వచ్చేస్తాయి అని చెప్పి ఇట్లా అనేక మంది, ఒక బీర్కూరు మండలం, ఒక కామారెడ్డి, ఒక బాన్సువాడ నియోజకవర్గం, ఒక నర్ర గంగారాం అనేటటువంటి వ్యక్తే కాదు, దేశం నలుమూలల ప్రధానంగా తెలంగాణ ప్రాంత వాసులు కూడా అనేక మంది మోసపోయి న్యూడ్ కా న్యూడ్ న్యూడ్ ఫొటోస్, నీ ఫోటోలో డీపీ ఉన్నా, లేకపోతే నీది ఒక ఫోటో వానికి పోయినా, లేకపోతే మన దగ్గర సోషల్ మీడియా ఫోటో దొరికినా మొత్తం బట్టలు లేకుండా ఫోటోలు పంపించేస్తారు వాడు. నీ గ్రూప్ భయపడకండి, నో, ఏం చేసుకుంటావు చేసుకొని చెప్పండి, ఏం చేసుకుంటావు చేసుకో, అప్పుడు లైన్లోకి వస్తాడు వాడు. నాకు ఎలాంటి పైసలు వద్దు, నా దగ్గర ఉన్న పైసలు నాకు చాలు, ఫోన్ అసలు ఫోన్ పెట్టేసి అని చెప్పాలి. వెంటనే వన్ నైన్ జీరో వన్కి కాల్ చేసి అవసరమైతే సైబర్ కంప్లైంట్ చేయాలి, నాకు పలానా నెంబర్ నుంచి ఫోన్ వచ్చిందని, ఇగో పలానా ఓటీపీ వచ్చిందని చెప్పి. ఎప్పుడైతే నీది రిజిస్టర్డ్ అవుతుందో అప్పుడు నీ పైసలు పోతే ఆ గంటలో తిరిగి వచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఉంది. మరి గంగారాం అయితే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, సైబర్ టీమ్ టీం కూడా మరి దానికి సంబంధించి చేస్తూ ఉన్నది చేస్తా ఉన్నది. ఒక కొత్త రకమైనటువంటి పందాలో సైబర్ నేరగాళ్ళు రకరకాలుగా రకరకాలుగా మోసం చేయడానికి, పైసలు నొక్కేయడానికి వస్తా ఉన్నారు. దయచేసి ప్రజలంతా కూడా మరికొంత అవగాహన పెంచుకోండి. ప్రభుత్వాలు ఇచ్చేటటువంటి అవగాహన, లేకపోతే అధికారులు కల్పించేటటువంటి సైబర్ నేరాల మీద అవగాహన పట్ల కూడా జర నేర్చుకోవాలి. ఎందుకంటే ఇలా ఆయనకు అయింది, ఇలా ఆయనకు అయింది కాబట్టి మనమంతా హ్యాపీగా ఉండొచ్చు. అది ఎవరికైతే జరుగుతుందో ఇగో మన దాకా వచ్చేదాకా తెలవదు అన్నట్లు దయచేసి జాగ్రత్త వహించండి. ఈ ఓటీపీలకి, అన్నోన్ కాల్స్కి సరిగా రెస్పాండ్ అవ్వద్దని చెప్పి కూడా ప్రజల్ని మనం కోరుతా ఉన్నాం.